మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
నమస్తే, welcome back to iDream Media healthy conversations on iDream ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో ఈ రోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. పరిచయం అక్కర్లేదు, బోలెడన్ని వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో. అలా నవ్వుతూనే ఎంతో ఆరోగ్యంగా ఎలా ఉండాలి, మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలని బోలెడు వీడియోస్ ద్వారా చాలా అవేర్నెస్ కల్పిస్తున్నారు. ప్రకృతి వనం ప్రసాద్ గారు ఉన్నారు, మాట్లాడేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నా, సూపర్ బాగున్నా.
సో కొన్నిసార్లు ఎంత ఈజీగా వచ్చే ఆరోగ్యాన్ని మనం ఎందుకు ఇంత కాంప్లికేట్ చేసుకుంటున్నాం అని అనిపిస్తుంది. ఇప్పుడు ఎర్లీ 30స్లో కూడా కూర్చుంటే లేవలేరు, జస్ట్ అలా అనుకుంటే మెడ నొప్పులు, వీపు నొప్పులు, అంటే స్ట్రెస్ఫుల్ లైఫ్ ఇదంతా లీడ్ చేస్తున్నారు కదా. సో ప్రశాంతంగా ఉండాలి, హెల్దీగా ఉండాలి అంటే ఇప్పుడున్న యువతకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
అదే ఇప్పుడు ప్రతి పనికి ఏదో ఒకటి చేస్తే రిజల్ట్స్ వచ్చేట్టుగా ఉండేది. ముందు దంచితే జొన్నలు వస్తాయి, గడ్డి కోస్తే ఆవులు గడ్డి వస్తుంది, పిండి పితికి వస్తుంది, కింద కూర్చొని ముగ్గులు వేస్తే వస్తుంది, ఇసిరితే వస్తుంది, దంచితే. సో అన్ని లిమ్స్ మూవ్ అయ్యేటివి జీవన విధానంలో అవన్నీ చేసుకుంటేనే మన ఆరోగ్యంగా ఉంటాం అనేది డిఫైన్డ్. ఆరోగ్యం కోసం అది చేయలే, మన ఆహారం కానీ చేతివృత్తులు కానీ మన జీవన విధానం కానీ అవన్నీ ఎంతో కొంత పని చేస్తేనే అవుట్పుట్ వచ్చేది.
అవును, ఇప్పుడు
ఇప్పుడు టెక్నాలజీ అనే ముసుగులో ఏమీ చేయకుండా ఉంటే ఎట్లా రావాలా?
అన్ని మెషిన్స్ చేస్తున్నాయి.
అది పెద్ద ఫార్స్. అది ఇట్లా కొడితే లైట్ పడాలా ఏందిరా అది, ఆడ పోయి స్విచ్ చేసుకోలేవేమిరా? నీకు ట్యాప్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, వేడికి చల్లగా చల్లగా వేడి ఇన్ని ఉన్నాయి కదా. ఇంకా దాన్ని ఇంకా ఇంకా సొఫిస్టికేట్ చేసి అసలు మనం మనుషులకే సంబంధం లేకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదో వచ్చింది, ఏదో ఎక్కడికి పోతారు అని. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏమన్నా రాని అట్లా వర్షం లేకపోయి బాగా ఎండలు ఉండేటప్పుడు ఎండాకాలము వర్షం అన్నప్పుడు అబ్బా వర్షంలో నాడు తడుద్దాం రా అనిపించేది. నీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎట్లా ఇస్తుంది? ఎవరో మీ ఫ్రెండ్ నీ దగ్గర బాధలను తెలుసుకొని నీకు చెప్పకనే అరే వచ్చినాను రా, అదే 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 నీ ప్రాబ్లం ఉంది కదా చూసుకొని పోదామని 4 రోజులు ఉంటాను దగ్గర. ఆ హ్యాపీనెస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎట్లా ఇస్తుంది, ఎట్ట కొనుక్కొని ఇస్తుంది? అట్లా ఎంత చిన్నపిల్లల్లాగా మనం ఉండగలిగితే అంత హ్యాపీనెస్. చిన్నపిల్లల్లాగా ఉండేది ఈజీ కదా. ఇప్పుడు నీకు నవ్వుదామని ఉంటుంది, ఎవరో చూసి హాయిగా నవ్వుదామని, పగలబడి నవ్వు ఏడుస్తామనిపిస్తుంది. వర్షం సినిమాలు వాడు ఏడుస్తా, ఆమె ఏడుస్తుంది, నీళ్లు వర్షం బయట వాడు కనపడకూడదని ఏడుస్తాడు. సో అట్లా నవ్వేది ఏడ్చేది కూడా వీలు కాని పరిస్థితిలో ఉంటే హ్యాపీనెస్ ఎట్లా వస్తుంది చెప్పండి? పిల్లోళ్ళలాగా ఉండాలా?
సార్, కానీ మనం పాత పద్ధతిలో ఇప్పుడు మీరు చెప్పినట్టు అవన్నీ చేయాలన్నాక పాసిబుల్ కాదు కదా సార్. ఈ ఉద్యోగాలు చేసుకోవాలి, బ్రతకాలి కదా, ఎలా లైఫ్ అనేది మోడర్నైజ్ అవుతుంది కదా.
అదే ఇప్పుడు చేసుకోండి, ఉద్యోగాలు చేసుకొని వదిలేయమని నేనేం చెప్పలా.
హ్మ్.
మిమ్మల్ని వచ్చేసి విలేజెస్లో ఉండి వ్యవసాయం చేసి పాడి పంటలు అని సినిమా, రామారావు సినిమా లాగా అది చేద్దాము, అట్లేం చేయలేరు.
హ్మ్. ఆ! హ్మ్.
ఇక్కడ ఎంత వీలైతే అంత చేసేదానికి స్కోప్ ఉంది కదా. పొద్దున్న లేచి రాగిజావ నీళ్ళల్లో రాగి పిండి కలిపేసి అట్లా వేడి చేస్తే రాగిజావ అయిపోయా.
ఆ! హ్మ్. హ్మ్.
6 గ్లాసులు తాగేయచ్చు కదా అది. అబ్బా 6 గ్లాసులు ఎట్ట సార్ తాగేది అంటారు. 6 బాటిల్ బీర్ తాగే వాళ్ళు ఉన్నారు, మన ప్రేక్షకులు కాదులే వేరే వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఆ 2 లీటర్లు కూల్ డ్రింకులు తాగుతారు, పెప్సీలు తాగుతారు, అన్నీ తాగుతారు.
అవును. హ్మ్.
మరి 6 గ్లాసులు అంటే నీళ్ళ బదులు 6 గ్లాసులు రాగి జావలో 12 స్పూన్లు అంత రాగిపిండి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అసిడిటీ బాయ్, అల్సర్ బాయ్, కాల్షియం వచ్చా, షుగర్ లేకపోతే బెల్లం వేసుకుంటే ఐరన్ వచ్చా, మినరల్స్ వచ్చా, అద్భుతం కదా.
హ్మ్. హ్మ్.
Your day should start with రాగి జావ.
ఈ 6 గ్లాస్ డే మొత్తంలోనా సార్? మార్నింగ్ టైమ్‌లో?
పొద్దున్నే ఫస్ట్ లేస్తానే వేసేయండి.
ఓహ్!
తర్వాత మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీ జొన్నలు రాగి ముద్ద తింటారో, జొన్న రొట్టె తింటారో, సద్ద రొట్టె తింటారో, అరికెలో సామలో అరికెలో కుదరలేదు, ఫుల్గా బాగా వేడిగా చేసుకుని తినేసేయండి.
హ్మ్.
That one meal should give you energy till evening.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అట్లే ఉంది ఈ ఏజ్లో కూడా.
హ్మ్.
నేను రాత్రంతా జర్నీ చేసిన ట్రైన్లో, చేసిన రెడీ అయిపోయి వచ్చేసిన.
హ్మ్. హ్మ్.
ఏ టైం చూసిన 3 గంటలు ప్రయాణం చేసి ఒక రోజు రెస్ట్ తీసుకుంటారు. ఏమంటే ప్రయాణం అంటే ప్రయాణంలో ఈయన ఏమైనా బస్సును తోసుకొని వచ్చినాడు, బస్సులో కూర్చొని వచ్చినాడు, కాళ్ళు చాపుకున్నాడు, ఏసీ కార్లో వచ్చినాడు, టైర్డ్ ఇప్పుడు ప్రయాణం చేస్తే టైర్డ్ అయిపోతావు, టైర్డ్ అయిపోతావు, టైర్డ్ అయిపోతావు అని ముందుగానే ఆటో సజెషన్ ఇచ్చుకుంటాడు.
టైర్డ్ అయిపోయి. హ్మ్. హ్మ్.
సో దాంతో మెంటల్గా వీక్ అయినారు.
సార్, ఒక చిన్న డౌట్ ఏంటంటే 1 మీల్ ఎ డే అని చెప్తున్నారు. ఇప్పుడు డాక్టర్స్ సజెస్ట్ చేస్తున్నారు, సెలబ్రిటీస్ చేస్తున్నారు అందరూ. ఓకే. కానీ ఎలా చేయాలి? ఎవరు చేయాలి? ఎక్సెప్షన్ ఉందా? షుగర్ పేషెంట్స్ గానీ, ఎవరైనా చిన్న పిల్లల్లో గానీ, ప్రెగ్నెంట్ అలా వాళ్ళు చేయొచ్చా 1 మీల్ ఎ డే?
సరే, అంటే 2 పూటలు తినచ్చు, ప్రెగ్నెంట్ కొంచెం పేషెంట్లు వీక్గా ఉండే వాళ్ళు 2 పూటలు తినచ్చు, నో డౌట్.
హ్మ్. హ్మ్.
కానీ పొద్దున్న ఫుల్గా తిని ఓ 6 to 8 hours gap ఇచ్చేసి మళ్ళీ సాయంత్రం 5 గంటలకు సెకండ్ మీల్ లైట్గా కంప్లీట్ చేస్తే సూపర్.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఏది తినాలా అని ఇప్పుడు మెత్తగా ఉండే రైస్తో చేసిన ఇడ్లీ, ఉప్మా, పొంగలు ఇట్లాంటివి కాదు, నూడిల్స్ ఇవన్నీ కాదు.
హ్మ్. ఏం తినాలి? హ్మ్. హ్మ్. అవి కాదా? ఆ! అంటే ఏం తిన్నా 2 సార్లేగా తింటున్నాం అంటారు మళ్ళీ అందులో.
ఏ ఫుడ్లో అదే అంటే అదే మీరు రైస్ తింటే ఉండలేరు, 8 hours 2 సార్లు తిని ఉండలేరు అనమాట.
హ్మ్.
బిన్న అరిగిపోతుంది, లోపల ఫైబర్ లేదు, అది వచ్చిందంతా గ్లూకోజ్గా మారిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
మీకు కావాల్సింది 6 లీటర్ల బ్లడ్ ఉంటుంది మీకు 6 గ్రాములు గ్లూకోజ్ ఉంటే అది ఫైర్ అవుతా ఉంటే ఎనర్జీ వస్తే ఎట్లా ఉంటారు.
హ్మ్. హ్మ్.
60 గ్రాములు ఉంటే 600 గ్రాములు వస్తే ఇంత బకెట్ బిర్యానీలు, ఐస్ క్రీములు లోడ్ చేసేసి దానంతా ఏం చేయాలని పెద్ద క్వశ్చన్ అయిపోయి బాడీకి అది అది వాడేదేదో వాడుకుంటుంది, మిగిలిదంతా గ్లైకోజన్గా మార్చి లివర్లో మజిల్స్లో ఎత్తి పెడుతుంది, స్టోర్ చేస్తుంది, మళ్ళీ వాడుకుందామని.
హ్మ్. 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 స్టోర్ చేస్తదా? ఆ!
అది వాడే లోపలనే మళ్ళీ నువ్వు 11 గంటలకు మళ్ళీ బజ్జీలు వేస్తేవి, మళ్ళీ పునుగులు వేస్తేవి, 1 గంటకి వేస్తేవి, 4కి వేస్తేవి, 7కి వేస్తేవి, 11కి వేస్తేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ గ్లైకోజన్ అంతా తీసి మళ్ళీ ఫ్యాట్గా కన్వర్ట్ చేసి ఫ్యాట్గా ఎత్తి పెడుతుంది, మళ్ళీ ఎప్పుడన్నా వాడుకుందాం లేని బెల్లి ఫ్యాట్ ఆయన అంతా ఎత్తిపెట్టింది అదే, రిచ్గా ఉండవమ్మా నువ్వు అని ఎత్తి పెడుతుంది.
హ్మ్. ఇప్పుడు ఈ బెల్లీ ఫ్యాట్లు ఇవన్నీ అవేనా టైప్స్? <chuckles> ఆ!
మరి మీకు అంత ఫ్యాటు అక్యుములేషన్ అయిపోయిందంటే ఎంత ఎక్స్ట్రా తింటా ఉంటారు అనవసరంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాన్ని కరిగించాలంటే పరిగెత్తాలా, పరిగెత్తి అని ఊపిరి మీకు బయట పోతే ఫ్యాట్ బర్న్ అయ్యి బయట వస్తుంది.
హ్మ్. హ్మ్.
నడిస్తే మంచిదే, ఫ్యాట్ బర్న్ కాదు.
ఆ!
ఎందుకంటే మీరు నడుస్తూ ఉన్నారనే ఒక ఉద్దేశంతో నార్మల్ కంటే ఎక్కువ తింటారు. అబ్బా ఈరోజు 10,000 స్టెప్స్ వేసినానని 2 బిర్యానీలు తింటారు.
హ్మ్. హ్మ్.
సో ఏమైంది?
<chuckles> బ్యాలెన్స్ అయిపోయింది. <chuckles> కరిగించిన దానికి.
అయిపోయింది. సో దాంతో మీకు యాక్చువల్గా బరువు తగ్గడంలే, బరువు తగ్గకుండా ఉండేది పెద్ద ప్రాబ్లం అన్నిటికంటే.
హ్మ్. హ్మ్. మరి ఏం తినాలి సార్? మరి 2 మీల్ ఎ డేలో ఏం తినాలి?
అదే ఏ ఫుడ్ మంచిగా మిల్లెట్స్తో హై ఫైబర్ ఉండే ఫుడ్, అంటే రాగులు, సద్దలు, జొన్నలు కూడా మిల్లెట్సే.
హ్మ్. ఓకే.
మీకు అంతగా అరికెలు సాములు వద్దు అనుకుంటే రాగులు, జొన్న, సద్దలు కూడా జొన్న రొట్టెలు వేడిగా చేసుకొని పెద్ద జొన్న రొట్టెలు 3 పెట్టుకొని అన్ని గుగ్గిళ్ళు గుళ్ళో పెడతారు కదా గుగ్గిళ్ళు, బఠానీలు, శనగలు, అలసందలు, ఒక ఆకుకూర, మునగాకు, అవిశాకు, ఏదన్నా తోటకూర, ఏదైనా పప్పు, దాంతో పప్పు వేసి బాగా ఇంత పప్పు అసలు అనుకుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరుతా ఉండేది.
జావ రూపంలో. హ్మ్. ఆ! ఆ! హ్మ్. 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 మీరు చెప్తుంటే మాకు అలానే ఉంది.
మరి దాని మీద ఎందుకు రెస్పెక్ట్ లే?
<chuckles> హ్మ్.
జొన్న రొట్టి రాగి సంగటి టేస్టీగా ఉండదు.
హ్మ్.
టేస్టీగా ఎంత అద్భుతంగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి అవన్నీ. వేడిగా రొట్టె చేసి ఆ పప్పు చేసుకొని ఆ పొడి వేసుకొని ఆ పుల్లకి నెయ్యి వేసుకొని అదేది కరివేపాకు కారం వేసుకొని దాంట్లోకి నెయ్యి వేసుకొని పల్లీల పచ్చడి వేసుకొని అని అన్నిటితో బాగా 3 రొట్టెలు ఆకుకూర అన్నీ తినేసి మళ్ళీ ఎందుకు నీ మైండ్కి అట్లా హ్యాపీనెస్ వస్తుంది?
హ్మ్. <chuckles> ఆ! హ్మ్.
Thanks అమ్మా అని చెప్తుంది బాడీ.
నాన్ వెజ్ తినొచ్చా సార్?
చూసుకోండి, మీరు ఎక్స్పీరియన్స్ చూసుకోండి.
నాన్ వెజ్ తినొచ్చా?
నేను వెజిటేరియన్ కదా కాబట్టి అవే చెప్తాను.
నాన్ వెజ్ తినొచ్చా?
నాన్ వెజ్ తినే అవసరం లేదు అని నేను ఇప్పుడు బాగుండా, నాన్ వెజ్ అవసరం లే.
ఆ! హ్మ్.
చాలా కారణాల వల్ల నాన్ వెజ్ వద్దండి. ఎందుకంటే 1 కేజీ చికెన్ తయారు చేయడానికి 8 కేజీలు గ్రెయిన్ కావాలి.
హ్మ్. హ్మ్.
8 కేజీలు గ్రెయిన్ పెడితే అది అవుతుంది.
హ్మ్. హ్మ్.
8 కేజీలు గ్రెయిన్ అంటే సద్దలు కానీ, రాగులు కానీ, జొన్నలు కానీ, మొక్కజొన్నలు కానీ ఏదైనా 8 కిలోలు కావాలి.
హుహు.
సో 8 కిలోలు ఎంతమంది తింటారు?
హ్మ్.
కాలు కిలో తిన్నా 32 మంది తింటారు.
హ్మ్. హ్మ్.
చికెన్ ఒకటే ఒకటి తింటాడు, ఇద్దరు తినేస్తారు చికెన్.
హ్మ్.
మరి 32 మందికి కావాల్సిన ఫుడ్ని ఇద్దరు తినేస్తే దీనికి మళ్ళీ అవి పండించేదానికి నీళ్లు, కరెంటు, ఇన్పుట్, డబ్బులు, ఏది సజ్జలు, జొన్నలు, రాగులు వాటికేసే ఫీడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీటిని మళ్ళా క్లీనింగ్కి దానికి వాటినంతా ఎన్విరాన్మెంట్ కలుషితం చేసి అవన్నీ బారేసి చెరువులు అంతా వేసి కంపు చేసి, సో దాన్ని పెంచడానికి నీళ్లు, క్లీనింగ్ అవన్నీ. సో ఎంత వాటర్ వేస్ట్, ఎంత కరెంట్ వేస్ట్ అవసరమా అనేది క్వశ్చన్ చేసుకుంటే ఎన్విరాన్మెంటల్లీ కూడా ఎఫెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బయట అమెరికన్ మెడికల్ అసోసియేషన్ వీళ్ళందరూ రెడ్ మీట్ అంటే పెద్ద అనిమల్స్, రెడ్ మీట్ అంటే పెద్ద అనిమల్స్, బీఫ్ ఇట్లాంటివన్నీ.
హ్మ్. బీఫ్ కానివ్వండి. హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటివన్నీ మంచిది కాదు, కలోన్ క్యాన్సర్ వస్తుంది నైనా అని చెప్పి ప్రూవ్ అయిపోయింది, దాన్ని వద్దురా స్వామి అని చెప్తా ఉంటాం.
హ్మ్. హ్మ్.
మరి అంత మాంసాహారులే వాళ్ళు రీసెర్చ్లు చెప్పినారు కదా.
హ్మ్. హ్మ్.
రెండోది వెజిటేరియన్స్కి నాన్ వెజిటేరియన్ బేసిక్ డిఫరెన్స్ చెప్తాను.
హ్మ్.
వెజిటేరియన్స్కి ఇంటెస్టిన్ లాంగ్ ఉంటుంది, అంటే ఆవులు మేకలు మనకు అందరికీ 7 మీటర్స్ ఉంటుంది, అంటే 20 అడుగులు పొట్ట.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నాన్ వెజిటేరియన్స్కి షార్ట్ ఇంటెస్టిన్, పులులు, సింహాలు, కుక్కలు అన్నిటికీ కూడా షార్ట్ ఇంటెస్టిన్.
ఓకే.
రెండోది జా, కింద జా మనకు సైడ్ కదులుతుంది ఇట్లా.
హ్మ్. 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 అవును.
ఆ కుక్కలకి నాన్ వెజిటేరియన్కి పైకి కిందకే కదులుతుంది, సైడ్ కదలదు, కింద కదలదు.
ఓకే.
ప్లస్ నాన్ వెజిటేరియన్ చూస్తానే మన కంపు కొడుతుంది, చేపలు మాంసము
హ్మ్. <chuckles> తీసుకురావడానికి వెళ్ళినప్పుడు కూడా అట్లనే ఫీల్ అవుతాం.
ముక్కు మూసుకొని తెచ్చుకుంటాం.
ఆ!
వాటికి జల్లు కారుతుంది కుక్కలకి, వాటి ఫుడ్ కాబట్టి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
నాకు జొన్న రొట్టె అంటే జల్లు గారిద్ది లోపల, మామిడి పండు అంటే నోట నీళ్ళు వస్తాయి, సీతాఫలము అబ్బా ఎప్పుడు వస్తుందా, పనసకాయ ఏ అట్లా.
హ్మ్. <chuckles> హ్మ్. ఆ!
సో మనకి ఏది ఫుడ్డో అదే వేస్తానే మనకి ఫీలింగ్స్ మారుతాయి లోపల, అది నీ ఫుడ్ కాబట్టి.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్లస్ నీళ్ళు మనం గుట్ట కూడా తాగుతాం, ఇన్ని నీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవులు చూడండి, గుర్రాలు ఆవులు మేకలు అన్నీ ఎక్కువ తాగుతాయి.
హ్మ్.
ఈ నాన్ వెజిటేరియన్ అంటే గతుకుతాయి, అట్లా నీళ్ళు కొంచెం చాలు వాటికి, ఎక్కువ అవసరం లేదు.
హ్మ్. అవును. అవును. అవును.
సో ఈ ఇన్ని కారణాల వల్ల నేను వెజిటేరియన్ బాగుండా.
హ్మ్. ఫస్ట్ నుంచి మీరు వెజిటేరియన్ మానేసి.
నాకు వచ్చిన 35 ఏళ్ళు అయింది, 35 years అయింది. నేను మానేసిండే జీవహింసాన్ని మానేసిన.
ఓహ్!
నేను పోయేవాడిని మాంసం అంగడికి, అక్కడ ఇవన్నీ వాటి బాధపడి ఇవన్నీ చూసి వద్దనుకుని ఆపేసిన.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత 2-3 సార్లు ఎప్పుడో తినింటా ఈ 35 ఏళ్ళలో, 10 ఏళ్ళు 20 ఏళ్ళ ముందర.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎక్కడా ఇంకేమి లేకుండా అదే బిర్యానీ పెట్టారంటే ముక్కలు పక్కన ఉనికేసి తినడము అటు ఏదైనా చేసి ఉంటాను. ఇప్పుడు అది కూడా తిన్నాను.
హ్మ్.
ఇప్పుడు హాయిగా మామిడి పండు తినేస్తాను.
హ్మ్.
అంటే నీ అంతకు నీకు అది ఎందుకు వద్దు, ఇన్ని కారణంలో వద్దు కాబట్టి నీ మైండ్ చూడు, డ్యూయల్ మైండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అరే ఒకటి చెప్తా ఉంటుంది, మంచి చెడు, ఇట్లా సినిమాలు వచ్చాయి కదా,
హ్మ్. హ్మ్.
స్వర్గం నరకం అట్లా దాన్ని చెప్తా ఉంటుంది నీ మైండే.
ఆ!
రే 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 ప్లీజ్ పొద్దున్న లేరా పరిగెత్తరా, అలా రేపు నీ బర్త్డేరా, 10 ఏళ్ళ నుంచి నువ్వు పొద్దున్న లేచి పరిగెత్తా తగ్గాలనుకుంటాడు అని చెప్తావు, అలారం పెడతావు పొద్దున్న లేదని.
హ్మ్. <chuckles> తగ్గాలనుకుంటున్నావు. <chuckles> ఆ! మళ్ళీ పడుకుంటావు.
దీని అబ్బాని లేస్తుంది, దాన్ని కొట్టి ఆపేసి దాన్ని బెడ్షీట్లు వేసి మూల వేసేసి మళ్ళా లేచి 8 గంటలకి నువ్వు వేస్ట్ ఫెలోరా, నువ్వు వేస్ట్ ఫెలోరా అని 100 సార్లు తిట్టుకుంటావు.
ఆపేసేసి. ఆ! హ్మ్. <chuckles> హ్మ్.
ఎవరో తిట్టేది నేను ఒకసారే, నిన్ను నువ్వు తిట్టుకునే పరిస్థితి ఎప్పుడు వచ్చింది అనుకో, ఎప్పుడు ఒకసారి ఓకే, 2 సార్లు ఓకే, బట్ రోజంతా అట్లే ఉంటే సో నీ మీద నీ కాన్ఫిడెన్స్ పోతుంది, నువ్వేం చేయలేవు.
మనల్ని మనం. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రొకాస్టినేషన్ పోస్ట్పోన్ చేసుకుంటాడు.
మనకు మనం గట్టిగా చెప్పుకోవడమే కదా సార్. దీనికి వేరే ఆల్టర్‌నేట్ ఏం.
అంటే నీవు ఎందుకు గట్టిగా చెప్పుకున్నా ఉండవు అనే దాని మీద స్ట్రెంగ్త్ ఉంటే అప్పుడు జరుగుతుంది అది.
హ్మ్. హ్మ్.
నేను నాన్ వెజ్ జరగకపోయినా బాగానే ఉండా, పరిగెత్తా ఉండా, ఏదో అట్లా తూగి వచ్చేసి కూడా మీటింగ్లు పోతా ఉండా, పరిగెత్తా ఉండా, 7 కిలోమీటర్ రన్నింగ్ చేస్తాడు, KBR full round running చేస్తా.
హ్మ్. హ్మ్.
ఈరోజు వీళ్ళు ఎలా చేయలే.
హ్మ్.
నా డీబీటీ, నా అసిడిటీలు, నా అలర్జిక్ రైనైటిస్, న్యూరోసిస్టు, సిరింగోమిలియా ఇవన్నీ కొంతమంది తెలుస్తుంది డాక్టర్లకి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ పల్మనరీ ఎంబాలిజం 90% అంటే లంగ్స్లో బ్లాక్ కరోనాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నిటి నుంచి నాకు నేచర్ బయట వేసింది కదా, ఇంకేం కావాలి నాకు?
ఓహ్! హ్మ్.
నాకు యూట్యూబ్ ఛానల్ లేదు తెలుసు కదా, మీరు ఎవరో పిలుస్తారో వస్తా చెప్పేస్తా అంతే.
హ్మ్. అవును. అవును.
దీని తర్వాత ఏమైంది, ఏం టైటిల్ పెట్టుకున్నారు, ఎంతమంది చూసారు, ఏమీ నాకు సంబంధమే లే.
<chuckles> హ్మ్.
నా ఎక్స్పీరియన్స్ చెప్తా.
హ్మ్.
నేనే మిల్లెట్స్ తినమని చెప్పిన, బాగా తిన్నా నేను కూడా, బాగా సన్నగా అయిపోయినా ఎక్కువ.
హ్మ్. హ్మ్.
రన్నింగ్లో వీక్నెస్ వచ్చింది రైట్ లెగ్. ఏం రా చూస్తే B12. So సన్నగా ఉండే వాళ్ళు ఎక్కువ మిల్లెట్స్ తినకూడదు. మీరు తినే ఫుడ్ దంపుడు బియ్యమో, దేశీ బియ్యమో, జొన్న రొట్టెలో, సద్ద రొట్టెలో కూడా ఒక పూట తినండి. ఒక పూట మాత్రం మిల్లెట్స్ తినండి. ఆ మిల్లెట్స్తో కూడా మీకు ఇష్టంగా చేసుకోండి. ఇడ్లీ, దోశ, పొంగలు, బిసిబేళబాతు, ఏదో మీకు ఇష్టమైన ఫుడ్డే చేసుకుని తినండి. అయిష్టంగా ఏదో పేషెంట్ కాబట్టి ఏడుస్తా అటు తినద్దండి, టేస్టీగా చేసుకుని తినండి. అప్పుడు మీరు హ్యాపీగా ఉంటారు. రెండు పూటలు తినండి అని క్లియర్గా చెప్పిన. సో నాకు ఆ రెస్ట్రిక్షన్ లేదు, ఇట్లే చెప్పాలా, I'm not attached to anything. నాకు ఫ్రీ ఉంటే ఏదైనా మాట్లాడతాను నేను.
ఓకే, సో ఇది సంగతి. 1 meal a day, 2 meal a day ఎలా తినాలి, ఎప్పుడెప్పుడు తినాలి అని. అలాగే ఎందుకు మనం ఇంత అంటే ఉత్సాహంగా లేకుండా నీరసంగా ఎప్పుడు ఏదో కోల్పోయినట్టు ఉంటాం కదా, వీటిని పాటించండి. అండ్ రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకెలాంటి ఇష్యూస్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. మళ్ళీ ప్రకృతి వనం ప్రసాద్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.